హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడు. యనమలకుదురు నుంచి తాడిగడప వెళ్ళే డొంక రోడ్డు ఏరియాలో అయితే ఇది వచ్చిందండి. ఇది ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అయితే ఉంటాయండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. రేట్ వచ్చేసరికి 38 లక్షలు అయితే చెప్తున్నారు. SFT వచ్చేసరికి 950 వస్తుందండి. 950 వస్తుంది ప్లింత్ ఏరియా. టోటల్గా SFT వచ్చేసరికి 1050 వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి ఉంది, థర్డ్ ఫ్లోర్లో ఒకటి ఉందండి. టోటల్ అయితే అయిపోయినాయి, రెండు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. చూడొచ్చు, రెండు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. అలాగే ఇది బందర్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి. ఇది లొకేషన్ వచ్చేసరికి తాడిగడప, యనమలకుదురు నుంచి తాడిగడప డొంక రోడ్లో అయితే ఇది వస్తుందండి. బందర్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రేటు 38 లక్షలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 32 గజాలు అయితే ఇస్తున్నారండి. టోటల్ SFT కూడా చూశారు కదా మీరు, టోటల్గా కూడా బాగానే ఉంటుంది. ఏరియా కూడా మంచి ఫైన్గా ఉంటుంది, క్వాలిటీగా. ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు అయితే ఉందండి. సిమెంట్ రోడ్డు ఉంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి చూసారుగా బెడ్రూమ్, ఇదంతా కూడా side hall, kitchen, bedroom, master bedroom, children bedroom. Thank you. PVM.